వేలాలులో కోసిగి పంచాయతీకి తగ్గిన ఆదాయం, వాయిదాలపై వాయిదాల మధ్య పంచాయతీ మార్కెట్ వేలాలు. కర్నూలు జిల్లా కోసిగి మేజర్ పంచాయతీకి ప్రధాన ఆదాయం అయినటువంటి మార్కెట్ వేలాలు పాటదారుల వాయిదాల మధ్య కొనసాగింది. శుక్రవారం గ్రామ పంచాయతీలో సర్పంచ్ సంజీపోగు అయ్యమ్మ అధ్యక్షతన ఆదోని డివిజనల్ పంచాయతీ అధికారిని నూర్జహాన్ ఆధ్వర్యంలో జరిగిన మార్కెట్ వేలాలకు ఎంపీపీ లవకుశ ఈరన్న, మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి తిరుమలేశ్వరరెడ్డి, ఆదోని మండగిరి కార్యదర్శి చంద్రశేఖర్లు పర్యవేక్షణలో మొదలైంది. ఈ వేలం పాటలో పాటాదారులు పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి తొమ్మిది నెలలు మాత్రమే ఈ వేలాలు నిర్వహించారు. కాగా పంచాయతీ మార్కెట్ వేలాలు పాడేందుకు పోటీదారులు అనాసక్తి కనబర్చి గతంలో కంటే అతి తక్కువగా పాడడంతో వేలాలను వాయిదా వేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. వాయిదా వేసినా తాము ముందుకు రాలేమని వేలం పోటీదారులు తేల్చి చెప్పారు. ఇక చేసేదేమీ లేక అధికారులు గ్రామ పెద్దలతో పాటు ఇతర పెద్దలతో చర్చించి ముందుకు సాగించారు. ముందుగా వారపు సంత మార్కెట్ను చింతలగేని నర్సిరెడ్డి ఒకటి పాయింట్ ముప్పై లక్షలకు పాడి కైవసం చేసుకున్నారు. అలాగే బండిమెట్టను కూడా అందరి సమ్మతితో అదే పోటీదారుడు చింతలగేని నర్సారెడ్డి ఆరు పాయింట్ తొంభై లక్షలకు అధికారులు అంగీకరించగా దానిని స్వాధీనం చేసుకున్నారు. ఇక చిన్న కమేలాను నూరు భాష ముప్పై వేల రూపాయలకు, పెద్ద కమేలా సంచిపోగు రాజేష్ ఇరవై వేలకు దక్కించుకున్నారు. కాగా మొత్తం మీద ఈసారి పంచాయతీకి వేలాల ద్వారా ఎనిమిది పాయింట్ డెబ్బై లక్షలు అతి తక్కువగా ఆదాయం వచ్చిందని చెప్పుకోవచ్చు. గతంలో నిర్వహించిన వేలాలలో సుమారు ఇరవై ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షల ఆదాయం సమకూర్చగా ఈసారి జరిగిన పంచాయతీ మార్కెట్ వేలాలలో సుమారు పన్నెండు పాయింట్ యాభై మూడు లక్షలు ఆదాయం భారీగా తగ్గిందని అధికారులు తెలిపారు. సంఘటనలు జరగకుండా ఎస్ఐ సతీష్ కుమార్ భారీ పోలీసు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెండు ముక్కలు సారి.
యాభై అన్నా చెప్తారేమో.
చింతలగేని నర్సరెడ్డి పాట ఒక లక్ష ముప్పై వేల రూపాయలు మూడవసారి.
నా పేరు నూర్జహాన్. ఈ కోసిగి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రతిఫలం చేడు సాహస కార్యక్రమం వేలంలో నేను పాల్గొనడం జరిగింది. ఇక్కడ వారపు సంత మార్కెట్, బండిమెట్ట, చిన్న కమేళ, పెద్ద కమేళ మీద వేలాలు ఏర్పాటు నిర్వహించడం జరిగింది. దీంట్లో మనకి వారపు సంత మార్కెట్ సంబంధించి last time two lakhs twenty five thousand వచ్చింది ఆదాయము. ఇప్పుడు మనకి లక్ష ముప్పై వేలే వచ్చింది. ఈ నైన్ మంత్స్కే వేయడం జరిగింది. ఇప్పుడు ట్వెల్వ్ మంత్స్ కాకుండా కోడ్ వల్ల మేము నైన్ మంత్స్కే కుదించడం వేసి వేయడం జరిగింది. అట్లాగే బండి మెట్టకి పోయినసారి పదిహేడు లక్షల నలభై వేల రూపాయలు వచ్చింది. ఇప్పుడు ఆరు లక్షల తొంభై వేలు వచ్చింది. ఇది కూడా మనకి నైన్ మంత్స్ వరకే పాట పాడడం జరిగింది. చిన్న కమీల ఇరవై ఎనిమిది వేలు పోయిన సంవత్సరం వస్తే ఈసారి ముప్పై ఒక్క వేలు వచ్చింది.
పెద్ద కమేలా ఎనభై వేలు వచ్చింది పోయినసారి, ఈసారి ఇరవై వేలు వచ్చింది. ఏమంటే మనకి ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆ, మొత్తం ట్వెల్వ్ మంత్స్కు నిర్వహించలేకపోయాము. నైన్ మంత్స్ కాలానికే కాబట్టి మాకు ఆదాయం లాస్ట్ టైం కంటే కొంచెం తగ్గింది.